హైదరాబాద్ నగరంలో అనిత, లోకేష్ అనే ఇద్దరు తల్లి కుమారులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కూడా వైద్యులు. వారికి సొంత ఆస్పత్రి కూడా ఉంది. అక్కడ పేదవారికి ఎప్పుడూ ఉచితంగా వైద్య సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. అనిత చాలా గొప్ప వైద్యురాలు. ఆమె లోకేష్కి వైద్యానికి సంబంధించిన విషయాల్లో సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు లోకేష్ ఆస్పత్రిలో ఉండగా ఒక యాక్సిడెంట్ కేసు వచ్చింది. వెంటనే అతనికి ఆపరేషన్ చేయాలి. ఆ ఆపరేషన్ చేయడానికి సీనియర్ డాక్టర్ అయిన తన తల్లి కోసం ఎదురుచూశాడు. ఇంతలో లోకేష్ తన తల్లికి ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అయింది కానీ లిఫ్ట్ చేయడం లేదు.
అమ్మ ఎక్కడికి వెళ్ళుంటుంది? చాలా ఎమర్జెన్సీ కేసు వచ్చింది. త్వరగా రాకపోతే అతని ప్రాణం పోయేలా ఉంది
అంటూ కంగారు పడసాగాడు. ఇంకా ఆలస్యం అవుతుందేమో అని లోకేష్ అతన్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లమని చెప్పాడు. అతన్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. ఆపరేషన్ మొదలయ్యే సమయానికి అనిత ఆపరేషన్ థియేటర్లోకి వచ్చింది. అక్కడ లోకేష్ ఆమెను చూసి ఊపిరి పీల్చుకున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఆపరేషన్ చేశారు.
అమ్మా, ఎక్కడికి వెళ్ళావమ్మా? నీకోసం చాలాసార్లు ఫోన్ చేశాను, అయినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇదెంత ఎమర్జెన్సీ కేసో చూసావుగా. నువ్వు లేకుండా ఆపరేషన్ ఎలా చేయగలను అనుకున్నా. Thank God సమయానికి వచ్చావు.
ఇక నుంచి నా సహాయం లేకుండానే నువ్వు ఆపరేషన్ చేయగలగాలి. నాకు వయసైపోయిందిరా. ఎప్పుడుంటానో ఎప్పుడు పోతానో తెలీదు. అందుకే నీ స్వయం కృషి ఉండాలి.
అమ్మా, ఏమైంది నీకు ఈరోజు? ఇలా మాట్లాడుతున్నావేంటి?
నేను చెప్పింది అక్షరాలా నిజంరా. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలా మారుతుందో మనం చెప్పలేం కదా. అలా వాళ్ళు మాట్లాడుకుంటుండగా నర్సు వచ్చి లోకేష్తో, సార్, మీరొకసారి త్వరగా రండి, చాలా ఎమర్జెన్సీ.
సరే వస్తున్నా పద.
లోకేష్ తన తల్లితో
అమ్మా, నువ్వు కూడా రా
అని పిలిచాడు. ఇప్పుడే కదరా చెప్పాను స్వయం కృషి ఉండాలని. నువ్వెళ్ళు, నేనొస్తాను.
సరే అమ్మా.
అక్కడికి వెళ్ళి చూసిన లోకేష్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అక్కడ బెడ్పై చనిపోయి ఉంది తన తల్లి అనిత. అతను కంగారు కంగారుగా అమ్మా అమ్మా అంటూ పరుగులు తీస్తూ తన తల్లి కోసం వెతకడం ప్రారంభించాడు.
ఇది నిజం కాదు. అమ్మ బతికే ఉంది. ఆమె ఎవరో అచ్చం అమ్మలాగే ఉంది. అమ్మ చనిపోతే ఆపరేషన్ థియేటర్కి ఎలా వస్తుంది? ఇప్పటిదాకా నాతో ఎలా మాట్లాడుతుంది?
ఇంతలో తల్లి కనిపించింది.
అమ్మా, చూసావా? మనుషుల్ని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారన్నది నిజం. ఇప్పుడే చనిపోయిన ఒక ఆమెను చూశాను. ఆమె అచ్చం నీలాగే ఉంది. నాకు ముందు చాలా భయమేసింది. ఏంటమ్మా, ఏం మాట్లాడవు
అనగానే అనిత తన రూపం నుంచి దయ్యం రూపంలోకి మారిపోయింది. దాన్ని చూసిన లోకేష్,
అమ్మా అమ్మా, నీ రూపం దయ్యంలాగే ఏంటి? అమ్మా, నువ్వు
అంటూ భోరన ఏడుస్తూ,
నువ్వు లేకుండా నేనెలా ఉండగలనమ్మా?
ఊరుకో నాయనా, నిన్ను కానీ ఈ ఆస్పత్రిని గాని విడిచి నేనెక్కడికి వెళ్ళను. రూపం మాత్రమే మారింది, అమ్మ కాదు.
అమ్మా, అసలు ఇదంతా ఎలా జరిగింది?
ఇప్పుడు మనం ఎవరికైతే ప్రాణం పోశామో అతనే నా ప్రాణం తీశాడు. నేను ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వస్తుండగా అతి వేగంతో అతను బైక్ నడుపుకుంటూ వచ్చాడు. నేనతన్ని గమనించి కొంచెం పక్కగా నడిచాను. కానీ అతను బైక్ వేగంగా నడుపుతున్న కారణంగా దాన్ని అదుపు చేయలేక నన్ను ఢీకొన్నాడు. అందుకే అతివేగం ప్రమాదమని నీకు కూడా ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు అర్థమైందా ఎందుకలా చెప్పానో?
అమ్మా, నాకు అర్థమైంది. ఇంకా నేనెప్పుడూ వేగంగా వాహనాలను నడపను
అంటూ బాధపడుతూ,
అమ్మా, నీదెంత గొప్ప మనసమ్మా. నీ ప్రాణం తీసిన వాడికి ప్రాణం పోయడానికి తిరిగి ఇలా వచ్చావంటే నీ గొప్పతనం ఏంటో నాకు అర్థమవుతుంది. నేను నీ కొడుకునని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉందమ్మా.
ఆ మాటలకి అనిత చాలా సంతోషపడుతూ, ప్రాణం చాలా విలువైంది. ఇక్కడికొచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, వాళ్ళు మన శత్రువులైనా సరే, వాళ్ళకి మనం తప్పకుండా సహాయం చేయాలి. అప్పుడే మన వృత్తికి న్యాయం జరుగుతుంది. అవసరమైతే మళ్ళీ తిరిగొస్తాన్రా అంటూ మాయమైపోయింది.
ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది ఎక్కడా ఉండదు. తల్లిని మించిన దైవము ఉండదు. తల్లి ప్రేమ లేని వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత విలువైందో. తల్లి ఉండి కూడా తన ప్రేమను పొందలేని వ్యక్తి ఎవ్వరూ ఉండరు. కానీ అలాంటి వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం. అతని పేరు సంతోష్. అతని తల్లి పేరు మమత. సంతోష్ తన తల్లి ఉన్నప్పుడు ఆమె ప్రేమని అర్థం చేసుకోలేదు. ఆమె మరణించిన తరువాత ఆమె కావాలనుకున్నా ఏం లాభం ఉంటుంది? అసలు ఏం జరిగిందంటే, సంతోష్ ఒకరోజు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతనికి రోడ్డు మీద బిచ్చమడుగుతూ ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమెను చూసి సంతోష్,
చిచ్చి, ఈ బతుకు బతకకపోతే ఏం? ఎక్కడికైనా వెళ్ళి చావొచ్చు గదా
అని కోపంగా అన్నాడు. ఆ మాటలు విన్న ఆమె మనసు చాలా బాధపడింది. ఆ మాటలకు ఆమె కన్నీరు ఆగలేదు. సంతోష్ కోపంగా అక్కడి నుండి తనింటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన సంతోష్ని చూసిన అతని తల్లి యశోద, ఏమిట్రా సంతోష్ అలా ఉన్నావు? ఏమైంది? మీ ఆఫీస్లో ఏదైనా గొడవ?
అదేమీ లేదమ్మా, ఎన్నో సంవత్సరాల నుండి ఎవరైతే నాకు కనిపించకూడదనుకున్నానో ఆమె నాకు కనిపించింది.
ఎవరామె? ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఇంకెవరు, నా కసాయి తల్లి. డబ్బు కోసం నన్ను మీకు అమ్ముకున్న మహాతల్లి. తల్లి ప్రేమకు అర్థం తెలియని పశువు మా అమ్మ మమత.
సంతోష్, ఇంకొక మాట అమ్మ గురించి మాట్లాడితే బాగుండదు.
ఏ, ఎందుకు అనకూడదు? అసలు ఆమెను అమ్మ అంటే నాకే పాపం చుట్టుకుంటుంది.
అలా సంతోష్ తనను పెంచిన తల్లితో మాట్లాడుతూ ఉండగా పెంచిన తండ్రి అయిన సందీప్ అక్కడికి వచ్చాడు.
ఆమె గురించి ఇంకొక్క మాట మాట్లాడితే నీకు పాపం చుట్టుకుంటుంది. సంతోష్, అసలు నిన్ను మాకు దత్తత ఇవ్వడానికి కారణమేమిటో నీకు తెలుసా? మాకు పిల్లలు లేరని మేము ఎంతగానో బాధపడుతున్నాం. అప్పుడే బిచ్చమడుగుతూ నీతో పాటు మీ అమ్మ కనిపించింది. చూడమ్మా, మాకు పిల్లలు లేరు. ఈ బాబు మాకు చాలా బాగా నచ్చాడు. మాకు చాలా ఆస్తి ఉంది. నువ్వు గనక మాకు ఈ బాబునిస్తే ఇతన్ని మేము బాగా చదివిస్తాం, మంచి ప్రయోజకుణ్ణి చేస్తాం
అవునమ్మా, నీ బిడ్డని మా బిడ్డలాగా చూసుకుంటాం. మంచి భోజనం, చదువు అన్నీ అందిస్తాం. కావాలంటే నీకు ఎంతో కొంత డబ్బు కూడా ఇస్తాం. ఆ బిడ్డను మాకివ్వండి.
అని మీ అమ్మకు డబ్బులిచ్చి నిన్ను మాతో పాటు తెచ్చుకున్నాం. ఇంతవరకే నీకు తెలుసు. ఆ రోజు సాయంత్రం మీ అమ్మ నా దగ్గరికి వచ్చి,
అయ్యా, నాకు ఈ డబ్బులు వద్దు. డబ్బు తీసుకుని తల్లి ప్రేమను నేను అమ్ముకోలేను. నా బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి. వాడిని మంచి ప్రయోజకుణ్ణి చేయండి. నా దగ్గరే ఉంటే నా బిడ్డ భవిష్యత్ ఏమైపోతుందో అని బాధపడుతున్నాను. అలాంటి సమయంలో మీరు దేవుళ్ళ వచ్చారు.
చూడమ్మా, నువ్వు ఏడవకు. కావాలంటే రోజు ఇక్కడికి వచ్చి నీ బిడ్డను చూసుకో.
వద్దు బాబుగారు, ఇప్పుడు సంతోష్ మీ బిడ్డ. నేను తన కన్న తల్లినని ఎవరికీ తెలియకూడదు. నా బిడ్డ మీ దగ్గర రాజాలాగా బతకాలి అంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఇప్పుడు చెప్పరా, మీ అమ్మ ఎందుకలా చేసిందో?
అయ్యో నాన్న,
ఆ రోజు మీ దగ్గర డబ్బు తీసుకుని నన్ను అమ్మేసింది కదా. మా అమ్మ డబ్బు మనిషి అని నేను కోపంగా మీతో పాటు వచ్చాను. అంతేకాని మా అమ్మ మీద ప్రేమ లేక కాదు. మా అమ్మ మనసులో ఇంత ప్రేమ దాగుందని నేను అనుకోలేదు. అమ్మా!
అంతలో రాత్రి సమయమైంది. తన తల్లి ఎక్కడా కనిపించలేదు. కొంత సమయానికి తన తల్లి ఒకచోట పడుకుని ఉండటం చూశాడు. సందీప్ వెంటనే ఆమె దగ్గరికి పరుగున వెళ్ళాడు.
అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను నీ మీద కోపంతో అలా మాట్లాడాను. ఎన్నో సంవత్సరాల తరువాత నువ్వు నాకు కనిపిస్తే ప్రేమగా నీ దగ్గరకు వచ్చి నిన్ను హత్తుకోవాలి. కానీ నేను నిన్ను ఒక దయ్యంలా చూశాను. నువ్వు దేవతవని తెలుసుకోలేకపోయానమ్మా. నన్ను క్షమించమ్మా. పదమ్మా, ఇక నీ కష్టం నీకుండదు.
కాని అప్పటికి తన తల్లి మరణించిందని తెలుసుకుని,
అయ్యో దేవుడా, ఎందుకు ఇలాంటి శిక్ష విధించావు? అమ్మా లే, అమ్మా లే, అమ్మా ఒక్కసారి లే అమ్మా, అమ్మా.
మమత తన బిడ్డ బాధని చూడలేక దయ్యంలాగా మారి,
సంతోష్, ఇటు చూడు నాన్నా, నేను మీ అమ్మనొచ్చాను.
తన తల్లి రూపాన్ని చూసిన సంతోష్ దుఃఖంతో,
అమ్మా, నేను ఇన్ని రోజులు దయ్యంలాగా నిన్ను చూసినందుకు ఇప్పుడు నాకు దయ్యంలాగా కనిపిస్తున్నావా అమ్మా?
తప్పు నాన్న, అలా ఏడవకూడదు. నేను ఎలా ఉన్నా కూడా నీ తల్లినే కదా. నా జీవితమే నువ్వు నాన్న. నీ కళ్ళు తుడుచుకో, అమ్మ మాట వినాలి. సంతోష్ తన కళ్ళు తుడుచుకుని,
అమ్మా, రా అమ్మా, మనం మన ఇంటికి వెళ్దాం. నిన్ను బాగా చూసుకుంటాను.
వద్దు బాబు, నేను ఈ రూపంలో అక్కడికి వస్తే నన్ను చూసి అందరూ భయపడతారు, కంగారు పడతారు. వద్దు.
అమ్మా, ఏం కాదమ్మా, నువ్వు దయ్యం కాదు, మా అమ్మవని చెప్తాను.
వద్దు బాబు, నా మాట విను. ఇక నేను అదృశ్యమయ్యే సమయం దగ్గర పడింది. ఇక నేను ఎప్పటికీ తిరిగి రాను. నువ్వు జాగ్రత్తగా ఉండు. అమ్మా నాన్న చెప్పిన మాట విను. నా గురించి మర్చిపో. నీకు ఇదంతా ఒక పీడకలలాగా ఉండాలి అంటూ అక్కడి నుండి అదృశ్యమైపోయింది.
వద్దమ్మా, వెళ్ళిపోకమ్మా, నన్ను క్షమించు అమ్మా, అమ్మా.
అందుకే మనం ఎప్పుడూ ఒకరి మీద కోపం, ద్వేషం పెంచుకోకూడదు. అలా చేయటం వల్ల తన తల్లి ప్రేమను సంతోష్ పొందలేకపోయాడు. ఇప్పుడు తన తప్పును తెలుసుకొని ఆ ప్రేమ కావాలన్నా ఎప్పటికీ తిరిగి రాదు.